శ్రీరామాయణములో లేని శివలింగ ప్రతిష్ఠ గురించి వీళ్ళు అంతగా ఎందుకు తాపత్రయపడి ఉన్నదని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది మనం కొద్దిగా ఆలోచించాలి. ప్రయోజనం వినా మందోపి న ప్రవర్తతే. ప్రయోజనం లేకుండా బుద్ధిహీనుడు కూడా ఏ పని చేయడు. అలాంటిది వీళ్ళు ఏ ప్రయోజనాన్ని అపేక్షించి ఇలాంటి దుష్ప్రచారాలు ప్రచారం చేస్తున్నారు అంటే మనం ఊహించాలి. మొదటి విధానం, రాముడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది కనుక శివలింగ ప్రతిష్ఠ చేశాడు. బ్రహ్మహత్యా పాతకం ఎందుకు చుట్టుకుందండి అంటే రావణాసురుడు సంహరించడం వల్ల బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది అని ప్రచారం చేయడం మనం చూసాం ఇంతవరకు. రావణాసురుడు బ్రాహ్మణుడు కనుక అలాంటి వాడిని చంపకూడదు, ఇది అసలు ముఖ్య ఉద్దేశం. వీళ్ళు ప్రచారం చేయాలనుకున్నది శివుడి మీద భక్తితో కాదు, రావణాసురుడి మీద భక్తి కూడా కాదు. రావణాసురుడు బ్రాహ్మణుడు కనుక అలాంటి బ్రాహ్మణుడు ఎలాంటి పని చేసినా, ఏ దౌర్భాగ్య పని చేసినా, ఎంత నీచపు పని చేసినా వాడిని చంపకూడదు అని ప్రచారం చేయాలి. ఇది అసలు ముఖ్యమైన ఉద్దేశం. బ్రాహ్మణుడు అంటే ఎవరండి? బ్రహ్మ యొక్క కులంలో పుట్టిన వాళ్ళు, కులంలో పుట్టినటువంటి వాళ్ళు. ఇప్పుడు మేము కూడా బ్రాహ్మణులమే, బ్రహ్మ యొక్క ముఖం నుంచి పుట్టాం మేమంతా. మేము ఏ చెడ్డ పని చేసినా, ఎంత నీచ పని చేసినా మమ్మల్ని ఏం అనకూడదు అంటే మీకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది సుమా అని చెప్పడం ముఖ్య ఉద్దేశం. చూసారా ఎంత అద్భుతమైన ప్లాన్. మేము తాగొచ్చు. ఆ మధ్యన ఒకటి వీడియోలో చెప్పాడు, తాగుపోతైనా తిరుగుపోతైనా ఎంత నీచ పనులు చేసినా బ్రాహ్మణుడు బ్రాహ్మణుడే అని ఆయన గట్టిగా చెప్పడానికి ప్రయత్నం చేశాడు. ఎందుకంటే మేము బ్రాహ్మణులము, అలాంటి పనులు చేస్తూ ఉంటాం, దానికి మేము కేర్ ఆఫ్ అడ్రస్ కనుక మేము ఏ పని చేసినా మమ్మల్ని ఎవరు ఏమనకూడదు సుమా అని చెప్పడం కోసం రాముడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది రావణాసురుడిని చంపడం వల్ల అని చెప్పడానికి చాలా ప్రయత్నం చేశారండి. అయితే ఇతిహాసములలో కానీ పురాణములలో కానీ బ్రాహ్మణుడు అంటే ఏం చెప్పారు? జన్మనా జాయతే శూద్ర, కర్మణా జాయతే ద్విజ, వేదాధ్యయనాత్ విప్రహస్యాత్. అప్పటికి బ్రాహ్మణుడు కావడంలా, బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణ అని.
అప్పుడు మాత్రం బ్రాహ్మణుడు అవుతాడు అని చెబుతూ ఉండగా జనాల్ని మోసగించి మేమే బ్రాహ్మణులు అని చెప్పుకుంటూ మేము ఏ వెధవ పని చేసినా సరే, ఏ దౌర్భాగ్య పని చేసినా, ఎంత నీచపు పని చేసినా మమ్మల్ని ఎవరు ఏమి అనకూడదు అని చెప్పడం కోసం శ్రీరాముని మీద బ్రహ్మహత్యా పాతకం అనే ఒక పాపాన్ని అంటగట్టారు. దుర్మార్గులైనటువంటి వాళ్ళు, అంటే అందరూ కాదండి, కొంతమంది దుర్మార్గులైనటువంటి వాళ్ళు, వాడు బ్రాహ్మణుడైనంత మాత్రాన వాడిని భుజాన్ని ఎక్కించుకుని వాడిని సమర్థించుకుంటామా? రాముడు దుర్మార్గుడిని సంహరిస్తే వాడు బ్రాహ్మణుడు అని చెప్పి మనమందరం రాముడికి బ్రహ్మహత్యా పాతకం అంటగడతామా? జయ శ్రీమన్నారాయణ. తెలుసుకోండి నాయన. మన సంఘ స్వయం సేవకులు, బీజేపీ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా, మిగతా స్వామీజీలకు కూడా విన్నవించి ప్రార్థిస్తున్నాను. మనకి ఎవరు ముఖ్యం? రాముడు ముఖ్యమా, లేక దుర్మార్గులైనటువంటి, అంటే అందరూ కాదు, దుర్మార్గులైనటువంటి వారు కొందరు, వాళ్ళు ముఖ్యమా? రావణాసురుడు లాంటి బ్రాహ్మణులు, అలాంటి వాళ్ళు ముఖ్యమా? ఆలోచించుకోండి. జై శ్రీమన్నారాయణ.